ఎడతెరిపి లేని వర్షాలు, వరదలతో మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామం చిగురుటాకులా వణికిపోయి అతలాకుతలమైంది. గ్రామంలోని చెరువు కట్ట తెగి ప్రజలంతా ప్రజల కంట కన్నీరు మిగిల్చింది. ఇళ్లు కూలిపోయి అనేక ఇళ్లలోకి వరద నీరు చేరి విలువైన వస్తువులు, నిత్యావసర సరుకులు తడిసి ముద్దయ్యాయి. వరద ప్రవాహంలో మూగ జీవాలు కొట్టుకుపోయాయి. వీటిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వారు రోడ్డున పడ్డారు. వరద బీభత్సంతో పంట పొలాల్లో ఇసుక మేటలు పేరుకుపోయి ధ్వంసమై అన్నదాతలను నిండా ముంచాయి. వాహనాలు కొట్టుకుపోవడంతో వాహన చోదకులకు ఉపాధి కరువై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ఉధృతికి గ్రామస్తులు డాబాలపై చేరుకొని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడిపామని బాధితులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
పేరు మార్క జెన్నయ్య అండి. మాది రావిరాల గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా అండి. నాకు తెలిసిన కాంతిని ఇంత బీభత్సం ఎప్పుడు జరగలేదు. వచ్చినాయి కానీ మామూలుగా వచ్చేటి నీళ్లు. ఈసారి మాత్రం చాలా నష్టం జరిగింది.
ఇల్లు.
పంట నష్టం, ఇంటి నష్టం, కొన్ని మూగజీవాలు, గొర్రెలు అనేది కొట్టుకపోయినాయండి. ఇంత బీభత్సం నాకు తెలిసిన కాంతి నేను చూడలేదండి.
వరద ప్రళయంతో కట్టుబట్టలతో బయటపడ్డామని, ఎప్పుడూ లేనంతగా వరద ఉధృతికి చెరువు ఆనకట్ట తెగిపోయి తీవ్ర వేదనను మిగిల్చింది. వరుణుడు కాస్త శాంతించడంతో గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పటికే గ్రామ ప్రజలు జ్వరాలతో ఆసుపత్రుల చుట్టూ తిరిగారని, ఇక ఈ వరద ప్రవాహానికి మరిన్ని అంటురోగాలు ప్రబలే ప్రమాదం లేకపోలేదని వాపోయారు. వరద బాధితులకు సాయం అందిస్తామని ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం చెబుతున్నా వాస్తవానికి అధికారులు చుట్టపు చూపుగా వచ్చి వెళ్లారే తప్ప ఇప్పటి వరకు నష్టపరిహారం అందలేదని గ్రామస్తులు కన్నీరు మున్నీరయ్యారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామంలో సహాయక చర్యలు చేపట్టి వరద బాధితులను ఆదుకోవాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఇద్దరు పిల్లలు సార్. ఇంట్లో బియ్యం బస్తాలు అన్నీ, ఉప్పు పప్పు అన్నీ ఆగమైపోయినాయి. గోడ కూలిపోయింది. పిల్లలకు మూడు రోజుల కాంచి జ్వరాలు వస్తున్నాయి సార్. అసలు ఇంట్లోకి వచ్చి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఎవరు చూసిన వాళ్ళు కూడా లేరు. మాకు రమ్మన్నా కూడా ఇంట్లోకి వస్తలేరు, వాసన వస్తుంది అంటున్నారు. మేము ఆ వాసనకు పిల్లలను పెట్టుకొని ఎట్లా ఉండాలి సార్? మేము ఈ అమ్మ నాన్న ముసలోళ్ళు అయిపోయారు, అన్నీ ఆగమైపోయినాయి సార్. మాకు ఏం లేకుండా అయిపోయినాయి, తిండి కూడా లేదు మాకు తినడానికి.